షుగర్ ఉన్న వాళ్ళు చికెన్, మటన్ తీసుకోవచ్చా లేదా అని ఒక సబ్స్క్రైబర్ కామెంట్ చేశారు. అయితే ఈ నాన్ వెజ్ ఫుడ్స్లో చికెన్, మటన్లో ప్రోటీన్ మంచిగా ఉంటుంది అని అందరికి తెలిసిందే. అయితే షుగర్ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చా లేదా చెప్తా వినండి. షుగర్ ఉన్న వాళ్ళు హ్యాపీగా చికెన్, మటన్ అనేది తీసుకోవచ్చు. మెయిన్గా ఏంటంటే చికెన్ ఎక్కువగా ప్రిఫర్ చేయాలి. ఎందుకో చెప్తా వినండి. ఈ చికెన్ కూడా స్కిన్లెస్ చికెన్ ప్రిఫర్ చేయాలి. దీంట్లో మటన్తో కంపేర్ చేసుకుంటే కొలెస్ట్రాల్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. మీరు వీక్లీ ట్వైస్ కూడా తీసుకోవచ్చు, మ్యాక్సిమం థ్రైస్ కూడా తీసుకోవచ్చు, మోడరేట్ అమౌంట్లో తీసుకోవచ్చు. ఫ్రై కాకుండా కర్రీ చేసుకొని తీసుకుంటే బెస్ట్ ఉంటుంది, ఎందుకంటే ఆయిల్ యూసేజ్ కూడా తక్కువగా ఉంటుంది కాబట్టి. ఈ మటన్ ఏంటంటే మటన్ కూడా తీసుకోవచ్చు, బట్ మీకు ఒకవేళ కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉన్నా, లేకపోతే హార్ట్ ఇష్యూస్ రీసెంట్గా వచ్చినా, లేకపోతే యూరిక్ యాసిడ్ ప్రాబ్లం ఏమన్నా ఉన్నా, ఇదంతా కంట్రోల్ వచ్చే వరకు మటన్ అయితే కొంచెం స్టాప్ చేస్తేనే బెటర్. నార్మల్గా ఏంటంటే ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఏం లేవంటే మీరు మటన్ వీక్లీ వన్స్ కూడా తీసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఏం ఉండదు. సో చికెన్, మటన్ అయితే మీ డైట్లో తప్పకుండా ఉండేటట్టు చూసుకోండి. మీకు కూడా ఇలాంటి డౌట్స్ ఏమైనా ఉన్నా కింద కామెంట్ చేయండి. Thank you.